Shalom everyone, I am Sarita, a student of the Holy Torah at A C T C Seminary. ఈ వారం తోరా గ్రంథములో ముప్పై ఐదవ పర్ష నాసో. నాసో అంటే లెక్కించు అని అర్థం. సెఫర్ తోరానందు ఇది ముప్పై ఐదవ పర్ష. సెఫర్ బెమిద్బర్ లేదా సంఖ్యాకాండములో ఇది రెండవ పర్ష. ఈ పర్ష యొక్క నాలుగవ అలియా వాక్య భాగములు సెఫర్ బెమిద్బర్ లేదా సంఖ్యాకాండము ఐదవ అధ్యాయము పదకొండవ వచనము మరియు ఆరవ అధ్యాయము ఇరవై ఏడు. Shalom everyone, I am Sarita, a student of the Holy Torah at A C T C Seminary. ఈ వారం తోరా గ్రంథములో ముప్పై ఐదవ పర్ష నాసో. నాసో అంటే లెక్కించు అని అర్థం. సెఫర్ తోరానందు ఇది ముప్పై ఐదవ పర్ష. సెఫర్ బెమిద్బర్ లేదా సంఖ్యాకాండములో ఇది రెండవ పర్ష. ఈ పర్ష యొక్క నాలుగవ అలియా వాక్య భాగములు సెఫర్ బెమిద్బర్ లేదా సంఖ్యాకాండము ఐదవ అధ్యాయము పదకొండవ వచనము నుండి ఆరవ అధ్యాయము ఇరవై ఏడవ వచనం వరకు. ఈ నాలుగవ అలియాలో ఎలోహీం మోషేకు వైవాహిక విశ్వసనీయతపై అనుమానం ఉన్నప్పుడు అనుసరించాల్సిన సోటా ఆచారం గురించి సూచనలు ఇస్తాడు. ఒక భర్త తన భార్యపై అవిశ్వాసం గురించి అనుమానం వ్యక్తం చేస్తే లేదా ఆమెపై అపనింద వేస్తే ఆమెను యాజకుడి వద్దకు తీసుకెళ్లాలి. యాజకుడు పవిత్ర నీటిని తయారు చేస్తాడు. దానిలో గుడారం నేల నుండి ధూళి మరియు శాసనం యొక్క కొన్ని భాగాలను కలుపుతాడు. స్త్రీ ఈ నీటిని తాగాలి మరియు ఆమె అపరాధిగా ఉంటే శాప ఫలితాలు ఆమె శరీరంలో కనిపిస్తాయి. ఆమె అనారోగ్యానికి గురవుతుంది. ఒకవేళ ఆమె నిర్దోషిగా ఉంటే ఆమెకు హాని కలగదు మరియు ఆమె సంతానం కలిగే సామర్థ్యం కూడా పొందుతుంది. అదనంగా ఈ అలియా నాజీరియా వ్రతం గురించి వివరిస్తుంది. ఇది ఒక వ్యక్తి ఎలోహింకు తమను తాము సమర్పించుకోవడానికి స్వచ్ఛందంగా చేపట్టే పవిత్ర వ్రతం. నాజీరియుడు మద్యం తాగకూడదు, తల వెంట్రుకలు కత్తిరించకూడదు మరియు మృతదేహాలతో సంబంధం కలిగి ఉండకూడదు. ఆధ్యాత్మిక పవిత్రతను కాపాడుకోవాలి. వ్రతం పూర్తయిన తర్వాత నాజీరియుడు నిర్దిష్ట బలులను అర్పించి తల గుండు చేసుకొని ఆ వెంట్రుకలను బలిపీఠంపై దహన బలిగా అర్పిస్తాడు. ఈ ఆచారాలు ఇజ్రాయేలీల సమాజంలో నీతి, పవిత్రత మరియు ఎలోహిం సమర్పణను నొక్కి చెప్తాయి. ఎలోహిం సన్నిధిలో సమాజం యొక్క ఆధ్యాత్మిక సమగ్రతను బలపరుస్తాయని ఈ అలియా బోధిస్తుంది. ఇలాంటి మరిన్ని తోరా పాఠాలను తెలుసుకున్నటకు మా యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Shalom లెహిత్రోత్.
Thanks for watching. Do subscribe our channel. Please like, share, comment and don't forget to click the bell icon for notifications.